Sir అందరికీ నమస్కారం అండి. స్వామివారి సేవ చేయమని పదవులు ఇస్తే టీటీడీలో స్వామివారి సొమ్మే దోచుకున్న ఘనాపాటీలు వీళ్ళిద్దరూ. స్వామివారికి సేవ చేయమని టీటీడీలో అవకాశం ఇస్తే స్వామివారి సొమ్మే దోచేసిన ఘనాపాటీలు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరంటే ఆనాటి చైర్మన్లు, ఒకరు వైవి సుబ్బారెడ్డి గారు, రెండోవారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి భాష ఎలా ఉంటుందంటే, ఆనాటి కాలంలో ధర్మరాజు ఉండేవారు మనకు భారతంలో. ధర్మరాజుకు మేమిద్దరం వారసులు అన్నట్లుగా ఉంటుంది వీళ్ళిద్దరి భాష, వీళ్ళ వ్యవహార శైలి. కానీ కొంచెం లోతుగా పరిశీలన చేస్తే వీళ్ళిద్దరు కూడా వాహిని వారి పెద్ద మనుషులు వేరు. వాహిని వారి పెద్ద మనుషులు వాహిని వారి పెద్ద మనుషులు అంటే ఈ తరం వాళ్ళకి, కుర్రవాళ్ళకి తెలియదు, వాళ్ళిద్దరికి తెలుసు. భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఇంకా బాగా తెలుసు. పైకి పెద్ద మనుషుల్లా కనపడతారు, పైకి నీతిమంతుల్లా కనపడతారు, కానీ లోపలంతా అన్ని వెధవ పనులు, దొంగ పనులు, తప్పుడు పనులు చేస్తుంటారు. ఎలా అంటే చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి డాష్ డాష్ డాష్. అటువంటి ఘనాపాఠీలు వీళ్ళిద్దరు కూడా. భూమన కరుణాకర్ రెడ్డి గారిది మొన్న చెప్పాను. ఆయన పాపం ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ కూడా Varla Ramaiah గారు చెప్పినట్లుగా ఫర్దర్ ఎంక్వైరీ కూడా నేను సిద్ధమే అని ఆయన ఒప్పుకున్నాడు. పాపం ఆయన రెడీ అన్నాడు. అది ఓకే, అది సిఐడి చీఫ్ అయ్యన్నార్ గారు ఎంక్వైరీ చేస్తున్నారు, అది ఎటు ఆయన ఎవరిని వదలడు, తప్పు చేసిన వాళ్ళందరూ జుట్టు పట్టుకొని లాక్కొస్తారు, అది కొంచెం సేపు పక్కన పెడదాం. రెండో ఆయన అసలు ఆయన ఈ నొక్కటంలో ఘనాపాటి శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు. వారంటారు, నిన్న నేనేం తప్పు చేయలేదు, కావాలంటే లై డిటెక్టర్ టెస్ట్ పెట్టి, ఇదొక అలవాటు అయిపోయింది వైసీపీ వాళ్ళందరికీ. లై డిటెక్టర్, లై డిటెక్టర్లో ఏమొస్తుందండి వైవి సుబ్బారెడ్డి గారు? Lie detector test is a failure test.
లై డిటెక్టర్లో ఎక్యూజ్డ్ అంటే ఇప్పుడు లై డిటెక్టర్ తీసుకెళ్లారంటే ఆయన వైవి సుబ్బారెడ్డి ఆయన ఎక్యూజ్డ్ అంటారు, ముద్దాయి. ఆ ముద్దాయిని నిలబెట్టి ముద్దాయి కొంచెం తెలివిగలవాడై నేను ఏమి చెప్పను అని మెంటల్గా డిటర్మిన్ అయితే, స్థిరత్వంతో ఉంటే, నిశ్చయించుకుంటే ఆ లై డిటెక్టర్ ఏమి డిటెక్ట్ చేయలేదు. అందుకే ఆయన లై డిటెక్టర్కి నేను రెడీ అంటారు. లై డిటెక్టర్కి డిటెక్టర్కి రెడీ అయిన ఓ వైవి సుబ్బారెడ్డి గారు, మీరెందుకు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయండి అని అనుకున్నారు? నేను I'm ready even for narco analysis test. Narco analysis test కూడా నేను రెడీ. మీరు నన్ను ఎంక్వైరీ చేసుకోండి, నార్కో అనాలిసిస్ టెస్ట్ చేయించండి నాతో అని మీరు ఎందుకనరు? నార్కో అనాలిసిస్ టెస్ట్ జరిగితే my dear friend Y V Subbareddy గారు, మీరే కాదు మీ పైనున్న పెద్దల గురించి కూడా మీరే చెబుతారు. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే పాత్రికేయ సోదరులరా మీకు ఐడియా ఉంటుంది, మీరు మేధావులు, మీకు తెలిసి ఉంటుంది. నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మొత్తం బయటకు వస్తుంది. నేను కొట్టేసిన మాట కరెక్టే. చిన్నప్పన్న ఎవరున్నారు పిఏ, ఇతని కాఫీలు టీలు అందిస్తా అంట, అతని చిన్నప్పన్న చిన్నప్పన్నకి ఎంత వెళ్ళింది, నాకెంత వచ్చింది, మిగతా అక్కడికి ఎంత వెళ్ళింది, అక్కడ పరిస్థితులు కూడా బయటకు వస్తాయి. నార్కో ఎనాలిటీ ఎనాలిసిస్ టెస్ట్ చేస్తే అక్కడికి ఎంత వెళ్ళింది, ఇక అంతకంటే నేను వివరంగా చెప్పను. అక్కడికి ఎంత వెళ్ళింది కూడా మీరు ఇన్వర్టెడ్ కామర్స్ పెట్టి అక్కడ అని పెట్టండి, అక్కడికి ఎంత వెళ్ళిందో కూడా అన్నీ బయటకు వస్తాయి. Are you ready Mister Subbareddy? అది చెప్పండి. ఈ సుబ్బారెడ్డి ఎంత ఘనాపాటి అంటే ఈ ఐదేళ్ల పరిపాలనలో ఈయనకు తెలిసి అరవై ఎనిమిది లక్షల, మళ్ళీ రిపీట్, అరవై ఎనిమిది లక్షల కేజీల కల్తీ నెయ్యి టీటీడీకి సరఫరా అయింది. సిట్టు తేల్చింది, ఇంకా ఎంత వస్తుందో ఇప్పటికి తేల్చింది అరవై ఎనిమిది లక్షల కేజీల కల్తీ నెయ్యి టీటీడీకి సరఫరా చేసినట్లుగా సిట్టు విచారణలో బయటపడింది. దీనికి సూత్రధారి వైవి సుబ్బారెడ్డి. ఆయన లై డిటెక్టర్, లై డిటెక్టర్ కాదు సుబ్బారెడ్డి గారు, నార్కో అనాలిసిస్కి రండి. నార్కో అనాలిసిస్ వస్తే that is a supported evidence. అది lie detector detector evidence is not admissible in the court of law. Narco అనాలిసిస్కి రండి, మీకు నిజంగా మీరు నిజాయితీ పరులైతే. ఇదొక చెడు అలవాటు వైసీపీ నాయకులకి. లై డిటెక్టర్ టెస్ట్ చేయండి, లేకపోతే ఏదో హారతి అమ్మవారి గుళ్ళో ఇస్తాము, దేవాలయంలో ప్రమాణం చేస్తే, ప్రమాణం చేస్తే నువ్వు చేసిన నేరం పోతుందా? ఇదొక ఆ మాట అంటంతో వాడు దొంగ అని అర్థం అవుతుంది. లై డిటెక్టర్ నన్ను తీసుకోండి అంటే నువ్వు దొంగతనం చేసినట్టే.
నేను దేవుడి గుడిలో ప్రమాణం చేస్తా, నువ్వు చేస్తావా అని అడుగుతారు. లోకేష్ బాబు గారిని, మా చంద్రబాబు గారిని అందరిని అడుగుతారు. మీరు ప్రమాణం వాళ్ళకి ఎందుకు కర్మ, వాళ్ళు ఎందుకు చేస్తారండి? నువ్వు తప్పు చేసావు. మొన్న ఒక ఆయన వెళ్ళారు ఇక్కడ అమ్మవారి గుళ్ళకి, కుటుంబం మొత్తాన్ని తీసుకెళ్ళారు అంటే నువ్వు నిర్దోషం అని అర్థమా? ప్రమాణం చేస్తే వదిలేస్తారు, అమ్మవారు వదిలేస్తుందా? లేదు బ్రదర్. ఆ మాట అంటంతో మీ సంగతి బయలుదేరి బయటపడిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నేరగాళ్ళు ఎవరైనా, అంత పెద్ద నేరగాడైనా, చార్లెస్ శోభరాజు కావచ్చు, ఎస్కోబార్ కావచ్చు, అందరికీ తెలుసు ఎస్కోబార్ కావచ్చు, వీరప్పన్ లాంటి కరుడు కట్టిన దొంగలు కూడా మేమేం నేరం చేయలేదు, మేము నీతిమంతులమే, ధర్మరాజు వారసులం అని చెబుతారు. కానీ అంతా బయటపడిన తర్వాత దర్యాప్తు సంస్థ ఒక్కొక్కటి బయటకు తీస్తుంటే అప్పుడు చచ్చినట్టుగా అన్ని నిజాలు బయటకు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎట్లా చేస్తారండి? సుబ్బారెడ్డి గారు అనేదా జగన్ పదకొండు కేసుల్లో ఇతను ముద్దాయి లేడా? జగన్ గారి మీద వేసిన పదకొండు కేసుల్లో కూడా వైవి సుబ్బారెడ్డి ముద్దాయిగా ఉన్నాడు. ఏం ఎరగనట్టు ఇది ఒకటే కేసు అన్నట్టుగా ఆయన చెప్పుకుంటూ వస్తాడు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నువ్వేం తప్పు చేయకపోతే వైవి సుబ్బారెడ్డి గారు, నేను అడుగుతున్నానని కాదు, మీరేం తప్పు చేయకపోతే బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వమని అడిగారు. బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వమని సిబిఐ అడిగింది. మీరు ఎందుకు ఇవ్వరు? బ్యాంక్ అకౌంట్స్ ఎందుకు ఇవ్వరు? ఒక్క నీకు కాఫీలు టీలు అందించే చిన్నప్పన్న అకౌంట్లోనే ఐదారు కోట్ల రూపాయలు ఉంటే అసలు సిసలైన ఘనాపాటి మీరు మీ అకౌంట్లో ఎంత ఉండాలి? అందుకే కదా భయపడుతున్నారు. ఎన్ని కోట్లు ఉండాలి? వందల వేల కోట్ల ఎన్ని కోట్లు ఉండాలి? అరవై ఎనిమిది లక్షల కేజీలు అంటే అరవై ఎనిమిది లక్షల కేజీలు అంటే కేజీ మూడు వందల ఇరవై లెక్కేసుకోండి. అందులో వీళ్ళ వాటంతా, కమిషన్ల వాటంతా ఎన్ని కోట్లలో ఉండి ఉంటుంది? ఎన్ని కోట్లలో ఉంటుంది? మీరు మీరే లెక్క వేసుకోండి. అందుకే సుబ్బారెడ్డి గారు నా అకౌంట్స్ ఇవ్వనన్న కోర్టుకు వెళ్ళాడు ఆయన. నా అకౌంట్స్ ఇవ్వనంటంతో ఇతను దొంగ అని అర్థమవుతుంది. ఎంతమంది వైకే వైకాపా వాళ్ళు కూడా నాకు చెప్పారు, వీడు దొంగేనండి అందుకే అకౌంట్స్ ఇవ్వట్లేదని. వాడు దొంగేనండి అందుకే అకౌంట్స్, నా అకౌంట్స్ అడగమని చూసుకోమనండి, రాసుకోమనండి, నా బ్యాంక్ అకౌంట్స్ బయట పెడతాను నేను. బయట పెట్టకపోవటం వల్లే మీ డొల్లతనం బయటపడింది సుబ్బారెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఇవన్నీ గతంలో వచ్చినాయి, మళ్ళీ I'm reiterating. Premier Agri Foods Private Limited కావచ్చు, వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ లిమిటెడ్ కావచ్చు, భోలే బాబా డైరీలు కావచ్చు, వీటన్నిటిలో కూడా నమూనాలు తీసి ఫారెన్సిక్ ల్యాబ్లో టెస్ట్ చేస్తే కల్తీ జరిగినట్లుగా రిపోర్ట్ వచ్చింది. అప్పుడు వెంటనే మీరు ఎందుకు ఆపలేదు? ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు? అంటే మీకు కమిషన్లు వస్తున్నాయి కనుక మీరు చర్యలు తీసుకోలేదు. రసాయనాలతో తయారు చేసిన నెయ్యి శ్రీవారి ప్రసాదంలో ఉపయోగిస్తున్నారంటే మీకు తెలిసి ఉపయోగిస్తే మీరు ఇంకా సమర్థించుకుంటారా? స్వామివారికి సేవ చేయమని మిమ్మల్ని పెడితే స్వామివారిని దోచుకుంటారా? దుర్మార్గులారా, మీరు ఇక పైగా నీతి పల్లాలు పలుకుతారా? స్వామివారికి అన్యాయం చేసిన ఏ వ్యక్తి కూడా బ్రతికి సరిగా బట్టగట్టలేదన్న సంగతి గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను. నేను ఈ రోజున మీరు ఎంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడ ప్రపంచవ్యాప్తంగా అండి కోట్లాది మంది శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆపద మొక్కులు వాడు, అనాథ రక్షకుడు, మేము ఏదడిగితే కోరికలు తీర్చేవాడు అని చెప్పి ఎంతో నమ్మకంతో వాళ్ళు వస్తే మీ అవినీతి కోసం, మీ దొంగ సంపాదన కోసం, మీ దుష్ట ఆలోచనలతోటి స్వామివారి సొమ్ము దోచేస్తారా? స్వామివారు ఊరుకుంటారా? అందుకే వాళ్ళ టైంలో భక్తుల రద్దీ కూడా తగ్గిందండి. My dear friends, ఎవరు వస్తారు ఇక్కడ దొంగతనం చేసేవాళ్ళు? అక్కడ హెల్మ్ ఆఫ్ అఫైర్స్లో ఉంటే, నాస్తికత్వం నాకు ఇష్టం అన్న వాళ్ళే హెల్మ్ ఆఫ్ అఫైర్స్లో ఉంటే భక్తులు ఎలా వస్తారు? ఎలా వస్తారండి? అందుకే జగన్మోహన్ రెడ్డి టైంలో భక్తులు రద్దీ కూడా తగ్గింది, భక్తులు రావటం కూడా తగ్గించారు. ఈ కల్తీ నెయ్యి సరఫరా చేయటం కోసం టెండర్, నేను అడుగుతున్నా సుబ్బారెడ్డి గారు, టెండర్ నిబంధనలు ఎందుకు సడలించారు? సమాధానం చెబుతారా? మీరు టెండర్ నిబంధనలు సడలించి ఈ దొంగ కంపెనీల నుంచి ఎందుకు నెయ్యి తీసుకున్నారు? సమాధానం చెప్పగలరా? మీరు నెయ్యి తీసుకున్నారో లేదో తీసుకో. ఈ తప్పంతా అధికారుల మీదకి నెడతారా? కమిషన్లు బుక్కిందా మీరు, కమిషన్ మింగిందా మీరు, కమిషన్లు తిన్నదేమో మీరు, తప్పు అధికారుల మీదకు నెట్టి తప్పించుకోవాలని చూస్తారా? అది సరైనది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నేను ఎలాగా లై డిటెక్టర్ లై డిటెక్టర్ అంటే చేసిన తప్పులు పోతాయా? My dear friend Subbareddy గారు, మీరు అసలు రూల్ ప్రకారం ఏంటి? అక్కడ నూట యాభై తొమ్మిది క్లాజు టూ నూట అరవై క్లాజు ప్రకారం టీటీడీ రూల్స్ ప్రకారం ఒక గిఫ్ట్ మీరు తీసుకోవాలంటే స్వామివారికి ఎవరైనా ఇవ్వాలంటే, నేను అనుకున్నానండి నాకు అరవై సెంట్ల స్థలం ఉంది తిరుపతిలో, అది ఇవ్వాలనుకున్నాను. తీసుకెళ్ళి ఇవ్వంటే తీసుకోవటానికి లేదు. మీరు దానికి నోటిఫికేషన్ ఇవ్వాలా, ముప్పై రోజుల ముందు నోటిఫికేషన్ ఇవ్వాలా. అది ఏ తగువుల్లో లేదు, ఏ లావాదేవీలో లేదు, ఏ కోర్టు లావాదేవీలో లేదు, ఏ తప్పుడు విధానంలో సంపాదించింది కాదు అని నోటిఫికేషన్ ఇస్తే ముప్పై రోజుల్లో దాని మీద ఏమీ అభ్యంతరాలు లేకపోతే అప్పుడు మీరు తీసుకోవాలా. నోటిఫికేషన్ లేకుండా, పత్రికల్లో ప్రకటన లేకుండా మీరు ఎందుకు సంతకం పెట్టారు? గిఫ్ట్ అంగీకరిస్తున్నట్టు మీరేగా సుబ్బారెడ్డి గారు. వాయ్ అంటే కొట్టేసే బుద్ధి, దొంగ బుద్ధి మీ మస్తిష్కంలో ఉంది, మీ మనసులో ఉంది, అందుకే సంతకం పెట్టారు. మీ వాటా ఎంత, ఆయనతో పాటు మీ వాటా ఎంత? ఆయన అంటే మొన్న నేను మాట్లాడిన ఆయన, ఆయనతో పాటు మీ వాటా ఎంత? లైట్ డిటెక్టర్ ఎందుకు మరి? రండి నార్కో అనాలిసిస్ టెస్ట్కి సిద్ధపడండి. నార్కో ఎస్ వర్లరామయ్య గారు రేపే పెట్టండి, వచ్చేస్తానని చెప్పండి, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్తో చెప్పండి. అంతేగాని బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వడంట, లైట్ డిటెక్టర్ టెస్ట్ మాత్రం ఇస్తాడంట, తప్పు మాత్రం ఏం చేయలేదంట. వాళ్ళకి కాఫీలు టీలు అందించే చిన్నప్పన్న అకౌంట్లో మాత్రం ఐదు కోట్లు, ఆరు కోట్లు, ఏడు కోట్లు ఉంటాయంట. ఆయన నీకు కాఫీ ఇచ్చేవాడి దగ్గరే అన్ని కోట్లు ఉంటే నీ దగ్గర ఎంత ఉండాలి? అంటే ప్రజల అమాయకుల, భక్తుల అమాయకుల? స్వామివారిని సేవ చేయమనిస్తే స్వామివారిని దోచుకోవటానికి ప్రయత్నం చేసిన దుర్మార్గులు మీరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇది సరైన పద్ధతి కాదు వైవి సుబ్బారెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆయన అంటారు, ఒక ఆయన దర్యాప్తు మీరే ఎవరు ఆదేశించారు? చంద్రబాబు గారు ఆదేశించారా? కల్తీ నెయ్యిలో దర్యాప్తు సిబిఐ దర్యాప్తు ఆదేశించింది ఎవరండి? ఏమన్నా లోక చదువుకున్నావా? ఆయన చదువుకున్నావా? చంద్రబాబు గారు. చంద్రబాబు గారు కాదు ఫ్రెండ్, సుప్రీంకోర్టు ఆదేశించింది సిబిఐని ఆదేశ. సిబిఐ ఆఫీసర్లు ఎంతమంది ఉండాలి, లోకల్ ఆఫీసర్లు ఎంతమంది ఉండాలి, టీటీడీ ఆఫీసర్ ఎవరు ఉండాలి, ఇవన్నీ కూడా ఒక ఐదారుగురితోటి సుప్రీంకోర్టే ఆదేశించింది, ఎవరెవరు ఉండాలో నిర్దేశించింది. వాళ్ళు దర్యాప్తు చేస్తుంటే చంద్రబాబు గారు ఉన్నారు దీని వెనక. సిగ్గుపడొద్దండి ఇటువంటి మాటలు మాట్లాడటానికి. ఆలోచన లేకుండా మాట్లాడతారా? అవగాహన రాహిత్యంతో మాట్లాడతారా? సుప్రీంకోర్టు ఆదేశించింది, సిబిఐని దర్యాప్తు చేయమంది, సిబిఐ ఇక్కడికి వచ్చి దర్యాప్తు చేస్తుంది కల్తీ నెయ్యి కేసులో. ఇక్కడ పరకామణి కేసు చంద్రబాబు గారు వేసింది కాదండి. ఏమి బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు మీరు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు బుర్ర లేకుండా మాట్లాడుతున్నాడు. ఆయన పెద్ద అట్టే తెలిసిన వ్యక్తి కూడా కాదు ఆయన.
ఇక్కడ పరకామణి కేసు ఎవరు? చంద్రబాబు గారా ఆదేశించింది? కాదు, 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 హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు ఆదేశించి పరకామణి కేసుని క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి అని సాక్షాత్తు C I D chief additional director general of police ఆయన్ని దర్యాప్తు చేయమని ఆదేశించింది. ఈ చిన్న విషయం కూడా, ఈ చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి, ఎలా మర్చిపోయావు? సిఐడితో పాటు ఏసీబీ అడిషనల్ డైరెక్టర్ జనరల్ను కూడా అవినీతి మీద దర్యాప్తు చేయమన్నారు. వాడికి ఎంత సొమ్ము వచ్చింది, ఎన్ని కొట్టేశాడు, ఎప్పుడెప్పుడు ఎన్ని కొట్టేశాడు, ఎక్కడెక్కడ ఆస్తులు కొన్నాడు, ఆస్తులు ఏమైపోయినాయి అనేది ఈ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీ ఇష్టం వచ్చినట్లుగా చేస్తారా? సిబిఐ దర్యాప్తు చేయమని మీరే అడిగింది కల్తీ నెయ్యి కేసులో. ఇప్పుడు సిబిఐ దర్యాప్తు చేస్తుంది. What is your objection? Face చేయండి ధైర్యంగా. మీరు నిర్దోషులైతే చెప్పండి. బ్యాంక్ అకౌంట్స్ దాచిన రోజునే నువ్వు దోషం అని అర్థమైంది రాష్ట్ర ప్రజలకి. నా బ్యాంక్ అకౌంట్స్ ఇవ్వను అన్న రోజే నువ్వు దోషం అని అర్థమైంది. ఇంకేం మాట్లాడతారు మీరు? అవగాహన లేకుండా మాట్లాడతారు మీరు? సరైంది కాదు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నా. ఇక్కడ పరకామణి కూడా దర్యాప్తు చేయమని మీరే అడిగారు, హైకోర్టు ఇచ్చింది. హైకోర్టు దర్యాప్తు చేయమని ఇక్కడ చెప్పింది, సుప్రీంకోర్టు అక్కడ కల్తీ నెయ్యి కేసులో చెప్పమంది, దర్యాప్తు చేయమంది. అంతేగాని ఈ రకంగా కాదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. స్వామివారి సొమ్ము దోచుకున్నది మీరే అని సుస్పష్టంగా అర్థమవుతున్న నేపథ్యంలో మూడు వందల ఇరవై రూపాయలకి ఆవు నెయ్యి దొరుకుతుందండి ఎక్కడన్నా? మూడు వందల ఇరవై రూపాయలకి నాకు ఇప్పించండి, నాకు నెలకు రెండు రెండు కిలోలు కావాలి. సుబ్బారెడ్డి గారు, మీ ఇంట్లో ఉందా మూడు వందల ఇరవై రూపాయలకి? అక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి, నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో, ఇది ఒక్కసారి వినాలి సార్, నేను కొంచెం ఇదివరకు ఇట్లా గట్టిగా చెప్పట్లేదు ఎందుకంటే స్టాటిస్టిక్స్ ఉన్నాయి కదా. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో కిలో నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి సరఫరా చేయటం కుదరదు, మాకు నష్టం వస్తుంది అని ఏఆర్ డైరీ తిరస్కరించింది. మేము సరఫరా చేయలేం, నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే నష్టం వస్తుందని. మరి ఏమైందో తెలియదు, వీళ్ళిద్దరిలో ఎవరు వాళ్ళని నమ్మించారో తెలియదు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మూడు కిలో మూడు వందల ఇరవై రూపాయల చొప్పున పది లక్షల కిలో నెయ్యి సరఫరా చేయడానికి కాంట్రాక్ట్ ఇచ్చారు వాళ్ళకి. నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి సరఫరా చేయలేని వాళ్ళు మూడు వందల ఇరవై కట్టలు ఇచ్చారు. అంటే అది నెయ్యి నూనె పోసారా? ఎంత దుర్మార్గం అండి. స్వామివారిని ఏ రకంగా you have cheated the God.
స్వామివారిని మోసం చేశారు మీరు. You both are the cheaters. కాదని చెప్పే ధైర్యం ఉందా? You both are the cheaters. మీ ఇద్దరు మోసగాళ్ళు. నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి సరఫరా చేయటం కుదరదంటే మూడు వందల ఇరవైకి ఎవరైనా ఇస్తారండి? మీరు చెప్పండి న్యాయం. ఇంకా పది రూపాయలు పెంచి ఇస్తారు, లేదా ఒక రూపాయి అటు ఇటు ఇస్తారు, కానీ వంద రూపాయలు తక్కువకి ఇస్తారా? ఇక్కడే వాళ్ళ డొల్లతనం బయటపడిందని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియచేస్తున్నా సోదరులారా. పరకామణి సుబ్బారెడ్డి గారు ఇక రేపు ఆయన మాట్లాడతారు. నార్కో అనాలిసిస్ టెస్ట్కి వస్తారా లేదనేది ఆయన చెబుతారు, బ్యాంక్ అకౌంట్స్ ఇస్తారా లేదనేది ఆయన చెబుతారు. నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలకి ఇవ్వను అన్నవాళ్ళు మూడు వందల ఇరవైకి దిగి ఎట్లా వచ్చారు? మరి నెయ్యి ఆవు నెయ్యి ఇస్తాడా, వాడు నూనె పోసి ఇదే నెయ్యి అంటాడా? అది సుబ్బారెడ్డి గారు చెప్పాలని చెప్పి కూడా ఆశిస్తూ ఈ పరకామణిలో మరలా అడుగుతున్నా, ఎలా రాజీ పడతారు? ఆ రాజీ పడింది టేబుల్ ఐటమ్గా వేస్తే మీరు ఈ ఆస్తులు తీసుకోవటానికి ఎలా సంతకం పెట్టారు సుబ్బారెడ్డి గారు? మీరు సమాధానం చెప్పాలని చెప్పి కూడా నేను అడుగుతున్నాను. నేను మీరు దీనికి సమాధానం చెప్పాలి. చెప్పకపోతే ఎలాగా? మీరు తప్పు చేసినట్టు లెక్క. ఇప్పటికి కూడా అతను ఎంత ఆస్తులు కొట్టేశాడు, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ దొంగ ఆస్తులు తీసుకోవటానికి మీరు ఎందుకు ఇంత చొరవ చూపించారు, ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపించారు? సమాధానం చెప్పాలా రాష్ట్ర ప్రజలకి, స్వామివారి భక్తులకి. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడటానికి లేదు, మీ ఇష్టం వచ్చినట్లు వ్యవహరించడానికి లేదు. స్వామివారు కన్ను తెరిచిన రోజున, స్వామివారి చూపు మీ మీద పడ్డ రోజున మీ పరిస్థితి వర్ణనాతీతం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. స్వామివారితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఆట్టే బతికి బట్టకట్టలేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, సుబ్బారెడ్డి గారు మీరు నార్కో అనాలిసిస్ టెస్ట్కి సిద్ధమా? స్వామివారి సొమ్ము దోచుకున్నది నిజమా? బ్యాంక్ అకౌంట్లు అందుకేనా మీరు ఇవ్వనన్నది? వీటన్నిటికీ సమాధానం చెప్పాలని కోరుతున్నా. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask my please. Then thank you.